Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. యోహాను రాసిన సువార్త 15వ అధ్యాయము 5వ వచనము. ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నాయందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీయూ చేయలేరు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంతో శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానము పరలోకపు తండ్రి ఈరోజు మనకు అనుగ్రహిస్తున్నాడు. ద్రాక్షవల్లిని నేనే అని యేసయ్య అంటున్నాడు. ఈరోజు ద్రాక్షవల్లి యేసయ్య, మనము తీగలము. ఆయన జీవం ద్వారా, ఆయన సారము ద్వారా, ఆయన యొక్క వాక్యంలో మనం ఎప్పుడైతే నిలిచి ఉంటామో, ఆయనలో ఎప్పుడైతే మనము అంటుకట్టబడి ఉంటామో, అప్పుడు మాత్రమే మనం బహుగా ఫలిస్తాము. మొదటి కీర్తన వాక్యంలో మనం గమనిస్తే, దివారాత్రములు వాక్యమును ధ్యానించువాడు ధన్యుడు, అతడు చేయనిదంతయు సఫలమగును. ఈరోజు ఆ రీతిగా మనం జీవించుటకు ఒక తీర్మానం చేసుకుందాం. మనము ఆయనకు వేరుగా ఉండి ఏమీ చేయలేము. యేసయ్య ద్రాక్షవల్లి అనగా ఆయన జీవమిచ్చే ద్రాక్షవల్లి. ఆయన ద్వారా మనకు జీవము. ఆయన జీవిస్తున్నాడు కాబట్టి మనం కూడా ఆయన ద్వారా జీవిస్తున్నాము. సారము కలిగి పచ్చగా ఉంటున్నాము. కాబట్టి ఈరోజు ఆయన యందు మనం నిలిచి ఉండాలని, అనగా ఆయన వాక్యములో, వాక్యం కేవలము వినువారం మాత్రమే అయి ఉండకుండా వాక్యాన్ని చదివి దాన్ని అనుసరించి వాక్యాన్ని అవలంబించే వారిగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. మరి ఒక మాట మనము వింటే చూడండి, 2వ వచనంలో 15, నాలో ఫలింపని ప్రతి తీగ ఆయన తీసి పారవేయును, ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలెనని దానిలో పనికిరాని తీగలను తీసివేయును. ఈరోజు నిజమే, మనలో పనికిరాని తీగలు ఏమున్నాయో ప్రభువా, సమయం వ్యర్థం చేసే తీగలు ఏమున్నాయో, కోపము, అసూయ, శరీరేచ్ఛలు, లేక వ్యర్థమైన కోపము, క్రోధము, అసూయ, ఇతరుల పట్ల కపటము, అనేకమైనవి దేవుడు ఈరోజు సెలవిస్తున్నాడు. అవి ఆయన తీసివేయుటకు సిద్ధంగా ఉండగా మనము ప్రభువా పనికిరాని ప్రతి తీగ తీసివేయ్యా, ఇంకా ఎక్కువగా నేను ఫలించాలయ్యా, నీకు అయిష్టమైన ప్రతి ఒక్క కార్యం నాలో నుంచి తీసివేయ్యా అని ఒక తీర్మానంతో ఈరోజు మనము దేవుని వాగ్దానాన్ని పొందుకుందాం. రండి కలిసి ప్రార్థన చేసుకొని ఈ వాగ్దానము మన జీవితాల్లో పొందుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానంకై మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నామయ్యా. ప్రభా, మీరు ఎవరు నిలిచి ఉంటారో వారు మాత్రమే బహుగా ఫలిస్తారయ్యా. ప్రభా, ఫలిస్తూ ఉండగా తండ్రి, ఇంకా మాలో పనికిరాని తీగలన్నీ ప్రభా మీరు తీసి పారేస్తున్నారయ్యా. ఎందుకనగా మేము బహుగా ఫలించాలని, ఇంకా ఎక్కువగా ఫలించి మీ నామాన్ని ఈ భూలోకంలో మహింపరచాలని ప్రభా అయ్యా మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నాం. మీకు వేరుగా ఉండి మేము ఏమీ చేయలేమయ్యా. మా సొంత జ్ఞానము, సొంత బలము, సొంత శక్తి సామర్థ్యాలు ఏవియో తండ్రి మమ్మల్ని ప్రభా ఎక్కడికి నడిపించలేవయ్యా. సమస్తం వ్యర్థమే తండ్రి.
నీలో ఫలించుటకు, నీలో అంటుకట్టబడుటకు, నీలో ప్రభువా స్థిరంగా జీవించుటకు నీ కృప ప్రార్థనలు ఏకీభవించిన అందరికీ మీరు దయచేయమని మీకే మహిమ ఘనత ప్రభావములు సమర్పిస్తూ యేసుక్రీస్తు నామంలో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మను దీవించును గాక. ప్రేమతో సంఘ కాపరి ఎల్బెతెల్ సువార్త సంఘం.